నన్ను ఇంత మోసం చేస్తావా? నువ్వు అసలు నా ప్రేమికురాలివే కాదు.
నేనే మోసం చేశాను మొగుడా.
అవును, మీ అంకుల్ హెల్త్ మినిస్టర్ సంగతి నాకు ఎందుకు చెప్పలేదు? చెప్పుంటే
చెప్పుంటే ఏం చేసేవాడివి?
ఏం చేసేవాడిని? ఇంతవరకు కష్టపడి చదివేవాడినే కాదు, మీ అంకుల్తో ఫోన్ కొట్టించి గబుక్కుని డాక్టర్ పట్ట పట్టేసేవాడిని తెలుసా?
సర్లే, అలాంటి ఆశలేం పెట్టుకోబోకు. అసలు హెల్త్ మినిస్టర్ ఎవరో వాడి హెల్త్ పొజిషన్ ఏంటో కూడా నాకు నయా పైసా తెలీదు. ఏదో ప్రిన్సిపల్ గారిని గ్రిప్ లో తేవడానికి చిన్న సొరకాయ కోసాను అంతే. నిజంగా హెల్త్ మినిస్టర్ నా అంకుల్ అయి ఉంటే నేను చీఫ్ మినిస్టర్ కొడుకును ప్రేమించేదాన్ని తప్ప నిన్నెందుకయ్యో ప్రేమిస్తాను? వదులు. చూడు, ఇంకో మూడు నెలల్లో మనం ఈ హౌస్ సర్జన్ పూర్తి చేసామంటే హాయిగా.
డాక్టర్లం అయిపోవచ్చు.
లేదు, అంతకంటే ముందు మన ఇద్దరం మొగుడు పెళ్ళాలైపోవచ్చు.
కరెక్ట్.
అంతవరకు ఈ కౌగులింతలంతా కట్టు.
ఒరే బ్రహ్మం, వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఏయ్, ఎక్కడయ్యా మీ వాళ్ళు? ఎక్కడ
బాబా? ఇక్కడేంటి మగోళ్ళందరూ నిలబడి ఆడోళ్ళందరూ కూర్చొని కొట్టుకుంటున్నారు, ఎందుకని?
అదే నా ఇన్స్టిట్యూట్ కున్న స్పెషాలిటీ. ప్రతి మగ వెధవను కూర్చొని టైప్ కొట్టుకోమంటే గంటల కొద్ది ఇక్కడ సెట్లపై మిషన్లు చెడగొడుతున్నారు. అందుకే ఆడవాళ్ళను కూర్చొని మగవాళ్ళని నేర్చుని కొట్టుకోమని ఆర్డర్ వేశాను.
మరి మాలాంటి చిన్నపిల్లల సంగతి ఏంటి? పడుకుని కొట్టుకోవాలా?
డీటెయిల్స్ తెలుసుకున్నాక డిసైడ్ చేస్తాను, దూరంగా ఉండవు. <laughs> ఏమండి బొట్టుమూర్తి గారు, ఎవరి పెద్ద మనిషి?
బాబా, ఈ నన్ను పెద్ద మనిషి అంటున్నాడు.
సైలెన్స్.
వీడు నీకు పెద్ద మనిషిలా కనబడుతున్నాడయ్యా?
మనిషిగా కాకపోయినా పెద్దగానే కనిపిస్తున్నాడు.
వీడు నా బావమరిది బ్రహ్మం. పట్టుమని పదహారేళ్ళు కుక్కకి.
పదహారేళ్ళు లేవా?
పుట్టడమే బట్టబుర్రతో పుట్టాడు. వీడు మొహం చూడగానే మా మామగారు పోయాడు పాపం.
అవును,
పల్లెటూళ్ళలో పదో తరగతి పదేళ్లు చదివితే వీడు గురి భక్తికి తట్టుకోలేక ఆ హెడ్ మాస్టర్నే వీడి పరీక్షలు రాసేసి బలవంతంగా పాస్ చేసి పట్నం తోసేసి ఆవిడ పోయింది పాపం.
అవును,
వీడికి నేర్పితే నేను పోతానా?
డౌట్ ఎందుకు?
నువ్వు ఉండరా? ఇంట్లో ఉంటే బొచ్చు కుక్కలాగా కాళ్ళగడ్డం పడుతున్నాడని ఇక్కడికి తీసుకొచ్చాను. వాడి మొహానం మిషన్ పడేస్తే ఓ మూల కొట్టుకుంటూ పడుంటాడు. మీరు కొంచెం నేర్పాలి.
అలాగే.
కొంచెమే నేర్పుతావా?
దిగరా.
కొంచెమే నేర్పుతావా?
దిగు నాన్న.
కొంచెమే నేర్పుతావా?
అయ్యో, మొత్తం నేర్పిస్తాను, దిగు బాబు.
ఏమండి, ఈ అమ్మాయి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరు?
నాకు వైఫ్, నీకు ఆంటీ.
ఆంటీ ఎత్తుకోవా?
చూడండి సార్, నాలుగైదు నెలలు తిరిగేసరికి ఈ కుర్రాడు మిషన్ కొట్టడంలో మా ఆయన్నే మించిపోయేలా చేస్తాను.
ఎందుకు ఎంత బరువు మీదేసుకుంటావు?
కుర్రాడి ఫేస్ లో ఏదో తెలియని కళ కనబడుతోంది.
ఏదిరా ఫేస్?
జాగ్రత్తగా డీల్ చేస్తే మంచి పని వాడవుతాడు అని నా నమ్మకం. పద బాబు, నేర్చుకుంది గాని.
మీరు ఇలా అందిస్తే నేను అలా అల్లుకుపోతా. నా బ్రెయిన్ ఎంత పొడుగో తెలుసా?
బ్రెయిన్ ని పొడుగు వెడల్పు అనకూడదు, పెద్ద చిన్న అనాలి.
అసలు అదంటూ ఉండాలి కానీ చిన్నదైతే ఉంది, పెద్దదైతే ఉంది. ఏ నాన్న, తెలుగులో కొట్టుకుంటావా ఇంగ్లీష్ లో కొట్టుకుంటావా?
ఆంటీ ఎందులో నేర్పితే అందులో పడి కొట్టుకుంటా.
అది కుర్రాడంటే అలా ఉండాలి. పద బాబు.
ఆంటీ అంటే నన్ను ఎత్తుకోవా?
నువ్వు ఎత్తుకోవా? నువ్వు ఎత్తుకుంటావా? నువ్వు ఎత్తుకుంటావా? బావా, వీళ్ళిద్దరు నన్ను ఎత్తుకోరంటున్నారు, నేను వెళ్ళిపోతాను.
ఆగరా. ఏమయ్యా, నీ కేసు నేను తేల్చాలక్కర్లేదా?
తేల్చాలి.
అయితే వీడిని భరించు.
అలాగే అలాగే.
నో నో మా అమ్మ
నువ్వు వద్దు పో. ఆంటీ నువ్వే ఎత్తుకో.
ఆంటీ నేను మొదలేదు నాన్న, మీ ఇద్దరం కలిసి ఎత్తుకుంటామే.
అలాగే, పట్టుకో పట్టుకో.
అలాగే.
One two three.
Hello, అరే ఏమిట్రా ఇది? ఏదో మర్డర్ జరిగినట్టు తలుపులు వేసుకున్నారండి. రై తలుపు తీరా.
ముందు లోపలికి రా.
ఏమిట్రా అంటే?
ఈరోజు డేంజర్ పండుగ గురు.
అదేరా రాఖీ పండుగ. రాఖీ పండుగ అయితే డేంజరే ఉందిరా.
భలే వాడివే గురు. ఈ రోజు కాలేజీకి వెళ్ళామంటే ఆడపిల్లలంతా రాఖీలతో రెడీగా ఉంటారు.
నిన్నటి దాకా చెల్లి చెల్లి అని మనసులో పిలుచుకున్న మనకు రాఖీలు కట్టేసి చెల్లి చెల్లి అని పిలిచే పొజిషన్ తెచ్చేస్తారా? బాబాయ్ సచ్చిన కమిటీ అవ్వకూడదు ఈ రోజు college cut.
No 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 no, మీలో డాక్టర్లు అయ్యే అర్హత వంద గ్రాములు కూడా లేదు. ఎందుకంటే వారం రోజుల్లో కోర్సు పూర్తి చేసుకుని బయటికి వెళ్ళబోతున్న మీరు హాస్టల్లో అల్లరి చిల్లరగా ఆటలాడి పాటలు పాడి గోల చేసి కంతులేస్తారా? మిమ్మల్ని ఏం చెయ్యాలో నాకు
వాళ్ళని ఏం చేయాలో తర్వాత చెప్తాను. అంతకంటే ముందు మీ బామ్మర్ది పొజిషన్ గురించి మీతో పర్సనల్ గా మాట్లాడాలి, చాలా అర్జెంట్.
ఓకే ఓకే ఓకే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నాలాపి గెట్ అవుట్ గెట్ అవుట్.
మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరుగా?
అబ్బబ్బే, ఇదే ఆఖరిసారని వదిలేస్తున్నానమ్మా. మరొక్కసారి ఇలా జరిగిందో.
మరొకసారి ఇలా జరిగే ఛాన్సే లేదు సార్, ఎందుకంటే వారం రోజులు మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం.
Shut up and get out get out. చెప్పమ్మా మా బామ్మరిది విషయం.
మీ బామ్మర్ది పొజిషన్ అండర్ వాటర్ అయిపోయింది సార్.
అంటే?
మీ బామ్మర్ది ట్రాన్స్ఫర్ గురించి మా మినిస్టర్ బాబాయ్కి చెప్పాను. ఓకే, ఢిల్లీ నుంచి రాగానే ఫినిష్ చేసేస్తానని చెప్పారు.
అన్నాడా? చాలా హ్యాపీ అమ్మా.
ఆ హ్యాపీ నైలోగా మారిపోయింది సార్.
ఏమైంది?
ఢిల్లీలో విమానం ఎక్కి హైదరాబాద్ లో దిగేసరికి ఆయన మినిస్టర్ పదవి ఊడిపోయింది సార్. పాపం, దాంతో హెల్త్ మినిస్టర్ అయిన మా అంకుల్ హెల్త్ అప్సెట్ అయ్యి హార్ట్ అటాక్ తో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు సార్.
చూడండి భట్టుమూర్తి గారు, ఇది పిఠాపురం పార్టీ.
పార్టీ లిటిగేషన్స్ నాకెందుకయ్యా, రేటు చెప్పు. రేటు
సరే, ఎంత ముక్కినా ఐదు లక్షల కంటే ఎక్కువ అని అంటున్నారు. కానీ అమ్మాయికి ఒక కన్ను మెల్ల.
గుడ్డి కంటే మెల్ల మేలన్నారు. ఐదు లక్షలు.
ఇదేమిటండి కళ్ళ మీద కాగితం అంటించేశారు?
నువ్వు నోరు మూసుకోవయ్యా పంతులు. నాకు రేటు మెయిన్, అమ్మాయికి కళ్ళే వీకు. ఆ కళ్ళ మీద అంటించేస్తే అబ్బాయి చూసినప్పుడు ఇబ్బంది ఉండదు కదా, అది లిటిగేషన్. తర్వాత చెప్పు.
ఇది గూడూరు పార్టీ, పది లక్షలు.
శహబాష్, అమ్మాయి కూడా అదిరిపోతోందయ్యా.
కానీ అమ్మాయికి రెండు కాళ్ళు లేవు, చిన్నప్పుడే పోలే వచ్చి పోయాయి.
లేకపోతే ఏమిటయ్యా, పది లక్షలు తెచ్చే కోడల లక్ష్మి కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఉంటేనే ఆ మహాలక్ష్మి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అది లిటిగేషన్. నాకు ఈ పార్టీ ఓకే.
మీకు ఓకే, అబ్బాయి కాళ్ళు లేని పెళ్ళాన్ని చేసుకుని ఏం సుఖపడతాడా అని.
కాళ్ళు నా పెళ్ళాన్ని చేసుకుని నువ్వేం సుఖపడుతున్నావు? తన్నులు తింటాం తప్ప. డబ్బులుంటే ఎన్ని కాళ్ళు.
ఏమండి ఏమండి, అబ్బాయి వస్తున్నాడు, ఆ ఫోటోలన్నీ దాచేయండి, లేకపోతే తంతాడేమో.
నోర్మయ్, వాడు నా కొడుకు. ఒరేయ్, దా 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 దా. ఇదిగో ఈ ఫోటోలు చూడు, ఎలా ఉంది సెటప్.
నాన్న, మీకు లాయర్ గా మార్కెట్ లేదని నాకు బాగా తెలుసు, కానీ ఇలా అమ్మాయిల బిజినెస్ లోకి దిగడం మన వంశానికి అవమానం.
నోరు మూసుకోరా, వీళ్ళందరూ నీకు కాబోయే పెళ్ళాలు.
నాకు కావాల్సింది ఒకే ఒక పెళ్ళం, మిగతా వాళ్ళని నేనేం చేసుకోను?
కుళ్ళు జోకులు వెయ్యకు, ఏడుపు వస్తోంది. ఇదిగో నేను ఈ పది లక్షల పాపని ఓకే చేశాను. నోరు మూసుకుని దీని మెళ్ళో తాళిగట్టు.
నాన్న, నువ్వు చూసిన సంబంధం ఏది నేను చేసుకోను. నా పెళ్లి నా ఇష్ట ప్రకారం పైసా కట్నం లేకుండా నాకు నచ్చిన పిల్లతోనే జరుగుతుంది, జరిగి తీరుతుంది. పెళ్లికి ముందు రోజు నేను పిలుస్తాను, అక్షింతలు వేసి వెళ్ళు, అంతే.
రా చూస్తాను. ఈ లిటిగేషన్ భట్టుమూర్తికి తెలియకుండా నీ పెళ్లి ఎప్పుడు ఎవరితో ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
ఏమండి, కింద చూసుకోండి.
ఎందుకే?
మీ పని చూడిపోయింది.
పెళ్లి ఎంత ఘనంగా జరిపించారో కూడా నీకు తెలుసు. ఎవరు అన్నట్టు ప్రేమ పంచే జీవితాలను పీడించి వేధిస్తాడట భగవంతుడు. అందుకేనేమో మీ అత్తయ్య జీవితం అలా పాడైపోయింది. ఎంతో ఆనందంతో అత్తవారింట్లో అడుగుపెట్టిన మీ అత్తయ్య నెల తిరక్క ముందే బోరున ఏడుస్తూ తిరిగి మన ఇంటికి వచ్చేసింది. తన భర్త అత్త మామ పెట్టిన నరకయాతన చెప్పలేక చెప్పుకుంది. మీ నాన్నగారు తల్లడిల్లిపోయారు. పద్మను తిరిగి వాళ్ళింటికి పంపడానికి ఒప్పుకోలేదు. కానీ పెద్దవాళ్ళందరూ కలిసి.
లేదు, ఇక పద్మ నా ఇంటికి పంపించే ప్రసక్తే లేదు.
ఏమండి, మరొక్కసారి ఆలోచించండి.
ఒక్కసారి కాదు, వంద సార్లు ఆలోచించినా సరే దాన్ని అనవసరంగా నరకానికి పంపించి హింసించడం కంటే దానికి విడాకులు ఇప్పించడమే మంచిదని నా అభిప్రాయం.
ఏమండి?
వాసంతి, ఇష్టం లేని కాపురాలు చేయించడం కంటే వాళ్ళని విడదీయడమే మంచిది. ఇంకా నేను మార్చుకోలేను నా అభిప్రాయం. I'm sorry.
బాబు, సంసారం అన్నాక చిన్న చిన్న సమస్యలు రాక మానవు. అందువల్ల విడాకులు తీసుకోవడం మంచిది కాదు.
బాబు గారు, అది కాదు, ఆడపిల్లన్న తర్వాత భర్త నీడలో ఉండటమే గౌరవం.
ఏమండి, తొందరపడి దాని జీవితాన్ని నాశనం చేయకండి. అందరూ కలిసి మీ నాన్నగారిని బలవంతం చేసి ఒప్పించి పద్మను తిరిగి తీసుకెళ్లారు. కానీ తీసుకెళ్లిన మూడో రోజునే
తన చెల్లి నిండు నూరేళ్ల జీవితం మూన్నాళ్ల ముచ్చటగా ముగిసిపోయినందుకు ఆయన తల్లడిల్లిపోయారు. పద్మకు ఆ రోజు విడాకులు ఇప్పించి ఉంటే కనీసం తన కళ్ళ ముందైనా తిరుగుతూ ఉండేదని బాధపడేవారు. ఆ బాధను మర్చిపోవడానికి ఆయన డ్రింక్ అలవాటు చేసుకున్నారు. అమ్మ రోజా, ఎవరో అన్నట్టు మీ అత్త పెళ్లిలా జరిగిందని ఊళ్ళో వాళ్ళందరి పెళ్లిళ్లకు ముగింపు ఇలాగే ఉంటుందనుకోవడం తప్పేనమ్మా. కానీ అది తప్పని మీ నాన్నగారు తెలుసుకోవడానికి కొంతకాలం పడుతుందమ్మా.
Mummy, I'm sorry. పెళ్లి విషయం ఇంకెప్పుడు ఇంట్లో ఎత్తను.